కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి అక్రమాలు, టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజ్ కుంభకోణాలపై సీబీఐ విచారణ జరిపించాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డా.ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమీక్ష సమావేశంలో పాల్గొని మీడియాతో మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంలో వేల కోట్లకు టెండర్లు దక్కించుకొని నాసిరకంగా పనులు చేసిన కన్స్ట్రక్షన్ కంపెనీలకు బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేశారు. మిషన్ భగీరథలో జరిగిన కుంభకోణంపై దర్యాప్తు జరపాలని అన్నారు.
అసెంబ్లీ ఇన్ఛార్జి శ్రీ మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా assembly Nagar Kurnool assembly convener Nagar Kurnool assembly contested person Shri Kothapalli Kumar గారు, అదేవిధంగా నాగర్ కర్నూలు టౌన్ అధ్యక్షులు కళ్యాణ్, అదేవిధంగా అసెంబ్లీ అధ్యక్షులు అందరూ కలిసి సార్కు ఎమ్మెల్యే ఎంపీటీసీ గారు, అదేవిధంగా సంతోష్ రెడ్డి గారు సార్కు సన్మానం ఘనంగా చేశారు. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు.